Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారో మీరు? నేను బాగున్నాను. ఈరోజు రధసప్తమి కాబట్టి హ్యాపీ రధసప్తమి. నేను ఇలా రథసప్తమికి pongal చేస్తే దేవుడికి ఇష్టమని నేను ఇలా pongal ప్రిపేర్ చేశాను. ఇలా హాఫ్ గ్లాస్ రైసు, శనగపప్పు తీసుకుని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను రధసప్తమి రోజు పరమాన్నం ప్రిపేర్ చేస్తాను. ఇలా ఒక హాఫ్ గ్లాస్ రైస్ తీసుకున్నాను. కొంచెం శనగపప్పు వేసి కడిగి కుక్కరు మూడు విజిల్స్ పెట్టుకుంటాను మెత్తగా ఉడికే వరకు. ఇలా హాఫ్ గ్లాస్ రైసు కొంచెం శనగపప్పు కాబట్టి నేను త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. నేను రైస్ కుక్కర్ గ్లాస్తో తీసుకున్నాను, ఈ గ్లాస్తో తీసుకున్నాను. ఈ గ్లాస్లో హాఫ్ గ్లాస్ రైసు, కొంచెం శనగపప్పు. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు వాటర్ తీసుకుంటాను. నేను ఇలా వాటర్ పోసి విజిల్ పెట్టుకుంటాను, త్రీ విజిల్స్. ఉప్పు వేయకూడదు, ఉప్పు కొందరు లైట్గా వేసుకుంటారు స్వీట్ బాగా తెలుస్తుందని, కానీ నేను ఉప్పు వేయడం లేదు, అలానే చేసుకుంటాను. ఈ స్వీట్ పొంగలి ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన నెయ్యి, పాల ప్యాకెట్ తీసుకొచ్చి నందిని పాల ప్యాకెట్తో నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకోవాలంటే వీడియో నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. కొంచెం నెయ్యి తీసుకొని డ్రై ఫ్రూట్స్ మనము ఫ్రై చేసుకుందాము. ఇలా ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకుంటాను. నేను ఇలా నెయ్యి తీసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ను ఫ్రై చేసుకుంటాను. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాము. ఈ జీడిపప్పు ఫ్రై అయినాయి, ఆఫ్ చేసుకుందాము. ఇలా కుక్కర్లో విజిల్ పెట్టుకుంటాను, మూడు విజిల్. చూద్దాము రైస్ ఎలా అయిందో. చూడండి, ఉడికింది రైస్, బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం యాడ్ చేసుకుందాం. మనకు టేస్ట్కి తగ్గట్టు బెల్లం వేసుకుందాం. నేను హాఫ్ గ్లాస్ తీసుకున్న కాబట్టి కొంచెం బెల్లము. రైస్ ఉడికిన తర్వాత బెల్లం వేయాలి, ఇది చిట్కా అనమాట. ముందే బెల్లం వేస్తే రైస్ ఉడకదు. ఇలా కుక్కర్లో ఉడకపెట్టుకున్నాంలో అనుకోండి చాలా ఈజీగా స్మాష్ అయిపోతుంది. పాత్రలో పెట్టే కొద్దీ లేట్ అవుతుంది. చూద్దాము, బెల్లం ఇంకొంచెం కావాలంటే వేద్దాము. మనం కొంచెమే కదా రైస్ తీసుకుంది. ఒక యాలగుడ్డ బుడ్డ కూడా దంచి వేసుకుందాం. నేను ఇలా ఒక యాలక బుడ్డ దంచుకొని వేసుకుంటున్నాను. మీ దగ్గర పౌడర్ ఉంటే కూడా పౌడర్ వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఈ బెల్లం పరమాన్నము ఫ్లేవర్ చాలా బాగుంటుంది. బెల్లం కరిగే వరకు చూద్దాం. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది బెల్లం వేసే కొద్దీ. ఇలా బెల్లంది ఏది చేసినా కానీ కొంచెం చక్కెర వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అందుకే నేను టూ స్పూన్స్ చక్కెర వేస్తున్నాను. ఇలా మనం డ్రై ఫ్రూట్స్ వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసేస్తున్నాను. అంతే, ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేసి తీసేస్తాము. అంతే, బెల్లం పరమాన్నం రెడీ. మనము ఇది చల్లార్చుకొని ఇప్పుడు మనం దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాం. సూర్యదేవునికి ఇలా బెల్ల బెల్లం పరమాన్నంతో చేసి పెడితే చాలా మంచిది. అంతే, చూడండి ఎంత బాగుందో పరమాన్నము.
మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా పచ్చి కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కోసి వేసుకోవచ్చు. అంతే, బెల్లం పరమాన్నం రెడీ. ఇంకా దేవుడికి పెట్టి నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవాలి. ఆ తర్వాత మనం తినడం రథసప్తమి స్పెషల్. చూడండి, నేను రథసప్తమికి ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.